Top9 News స్వాగతం. ఉపాధ్యాయుల చేతుల్లోనే విద్యార్థుల భవిష్యత్తు ఉంటుందని ప్రతి ఉపాధ్యాయుడు వృత్యంతరం శిక్షణలో అందిస్తున్నటువంటి విషయాలను ఆకలింపు చేసుకుని తరగతి గదిలో విద్యార్థులకు అర్థమయ్యేలా సులభతర బోధనా విధానాలు అమలు చేయాలని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ అదనపు సంచాలకులు లింగయ్య అన్నారు. సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లాలో కొనసాగుతున్న కల్వకుర్తి పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న ఉపాధ్యాయుల వృత్యంతర శిక్షణ కార్యక్రమాన్ని శుక్రవారం నాగర్ కర్నూలు డీఈఓ రమేష్ కుమార్తో కలిసి additional director of school education Lingaiah పరిశీలించారు. మండల ఎంఆర్పీలు, మండల స్థాయి ఉపాధ్యాయులను ఉద్దేశించి రాష్ట్ర విద్యాశాఖ అదనపు డైరెక్టర్ మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలపై సాధారణ ఉపాధ్యాయులకు అవగాహన కల్పించిందన్నారు. విద్యార్థులకు అన్ని సౌలభ్యాలను అందించేందుకు నిబద్ధతతోటి పనిచేయాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు నమోదు శాతాన్ని పెంచి విద్యార్థులకు మెరుగైన సామర్థ్యాలను అందించి ప్రభుత్వ పాఠశాలలపై తల్లిదండ్రులకు నమ్మకం పెంచాలన్నారు. ఉపాధ్యాయులు తాము అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలన్నా, ప్రభుత్వ పాఠశాలలను నిలబెట్టే విద్యను అందరికీ అందే విధంగా కృషి చేయాలన్నా నాణ్యమైన విద్యను అందించడమే మార్గదర్శమని, దీనికి వేరే ప్రత్యామ్నాయం లేదని తెలిపారు. నాణ్యమైన విద్యను అందించడంలో భాగంగా వృత్తాంతర శిక్షణ కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని, వచ్చే విద్యా సంవత్సరం నుంచి సాంకేతిక పరిజ్ఞానాన్ని తరగతి గదిలోనే వినియోగించడం, మౌలిక భాష, గణిత అభివృద్ధి కార్యక్రమాన్ని కృత్రిమ మేధ ఆధారంగా అభివృద్ధి పరచడం, పాఠశాల విద్యలో నూతనంగా ప్రవేశపెట్టబడుతున్నటువంటి కృత్రిమ మేధ పాఠ్యాంశాలను పిల్లలకు అందించడం అనే మూడు నూతన విషయాలతో ఈ కార్యక్రమం రూపొందించబడిందని, దీనిని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా అందిపుచ్చుకుని ప్రభుత్వ పాఠశాలల విద్యాభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని అధికారులు తదితరులు ఉన్నారు.
నేను ఫస్ట్ క్లాసు 1981 నుంచి 80 నుంచి 85 వరకు చదివాను. మీరు ఎప్పుడు చదువుకున్నారు?
నేనా సార్? బాగా 69, 70లో నేను ఫస్ట్ క్లాస్ జాయిన్ అయినా సార్. 70లో చదివి 81లో 10th class పూర్తి చేసిన. 86 లోపల 85, 86 బ్యాచ్ లోపల నేను డిగ్రీ స్టార్ట్ చేసి 88లో పూర్తి చేసాను.
నాకు అవన్నీ వద్దు. నా క్వశ్చన్ ఏంటంటే,
అంటే ఫస్ట్ క్లాస్ మాత్రం
నా క్వశ్చన్ ఏంటంటే, మనము చాలా ఆదర్శవంతంగా, చాలా అద్భుతంగా, చాలా థియరిటికల్గా మనము ఎఫ్ఎల్ఎన్ అని ఇంకేదో పెద్ద పెద్ద ప్రోగ్రాం పేరు చెప్పి చెప్తున్నాం. ఆ రోజు మీరు చదువుకున్నప్పుడు కానీ, నేను చదువుకున్నప్పుడు కానీ, ఇప్పుడు ఎదురుగున్న వాళ్ళు చదువుకునేటప్పుడు కానీ ఈ ఎఫ్ఎల్ఎన్ అని ఇంకేమైనా ప్రోగ్రామ్స్ నడిచినాయి?
సార్
రాలేదు.
ఏమీ లేవు సార్. నేను చదువుకున్నప్పుడు ఒకటే సార్.
మరి ఆ రోజుల్లో తెలుగు ఎలా వచ్చింది, ఇప్పుడు ఎందుకు రావట్లేదు?
సార్ ఒకటి వినండి, ఆ రోజుల్లో గురువుకు నిజంగా సార్ మీరు నమ్మో నమ్మకండి, నాకు మా నాయన ఒక టీచరు, నన్ను టీచర్ దగ్గర పెట్టి మెత్త కొట్టే సార్, కొట్టు కొట్టు కొట్టి నేను చదువు నేర్చుకున్నది ఖచ్చితంగా నేర్చుకున్నా.
కొట్టడం అనేది కాదు.
మా పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం పంపిస్తున్నాం ప్రైవేట్ స్కూల్కు. పిల్లలు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఉండాలి. ప్రజెంట్ డేస్ హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా ఇంగ్లీష్ మీడియం అవుతుంది కాబట్టి ఇంగ్లీష్ మీడియం అయితేనే ఈ సమాజంలో రాణిస్తారు అనే ఉద్దేశం first sir.
So you are expecting something from your children.
వాటి
So first one is English. And what you told them is a skills. Huh?
ఇలా.
Right. What are other things? పిల్లవాడు తెలుగు అక్షరాన్ని గుర్తుపట్టలేనప్పుడు దానికి ఒక సీక్వెన్స్ ఉంది. తరతరాల నుంచి కొన్ని వందల వేల సంవత్సరాల నుంచే ఉంది. ఆ నుంచి కొండ్ర వరకు అచ్చులు హల్లులు అని చెప్పారు. అచ్చులు ఏదైతే ఉన్నాయో ఆ నుంచి అమ్మ వరకు వాటికి రూపాంతరమే దీర్ఘం. ఇంకా వేరే ఉంటుందా?
Yes.
కా దీర్ఘం అంటే కా కా కి కి కు కు ఉ అని, కే ఏ కే ఏ I కై, ఓ ఓ ఔ, కో కో కౌ, ఇంతే కదా. తర్వాత పిల్లవాడు అక్షరాన్ని తర్వాత ఇంతకుముందు చెప్పారు. నెక్స్ట్ ఇంకొకటి, ఫస్ట్ అక్షరం దీర్ఘం, తర్వాత ఒత్తులు, దాంట్లో ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు.
ధ్వని. సంశ్లేష.
ఇవి పిల్లవాడు గుర్తుపట్టలేనప్పుడు హిందీ కన్నా పోల్చుకుంటే తెలుగు ఒత్తులు ఈజీ. హిందీలో ముందు వస్తుంది, తెలుగులో దాని కింద కానీ పక్క కానీ వస్తుంది, అంతే కదా.
ఎన్ని?
రీడింగ్ అండ్ రైటింగ్. తెలుగుకు వచ్చేసరికి ఇంటి దగ్గరనే పిల్లవాడు చిన్నప్పటి నుంచి మదర్ టంగ్ కాబట్టి అమ్మ ద్వారా, ఇంట్లో పేరెంట్స్ వాళ్ళందరి ద్వారా వింటాడు అక్షరం అండ్ మాట్లాడతాడు. తెలుగు సంబంధించి మనం చేయవలసింది మన స్కూల్లో రెండు మాత్రమే, రీడింగ్, రైటింగ్. ఆ ధ్వని కూడా ఏ అక్షరాన్ని ఎలా పలకాలో ఇంటి దగ్గర పిల్లలు మన స్కూల్కి వచ్చేసరికి దాదాపు నేర్చుకుంటారు. కాకపోతే స్ట్రక్చర్ పరంగా కొంత ఇప్పుడు ఆహా అన్నట్టుగా అంటే ఆ ఎక్స్ప్లెనేషన్స్ ఆ విధంగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Right, thank you.